Is important. Realization is important. After realizing everything, is it not? After one hour, two hour, two hours, or one day, three day, again uh, routine path, routine life అనేది ఇంపార్టెంట్ కాదు. Today you people are deciding your future. In the night you are sitting in the room, you are meditating, close your eyes. What I want to become after one year, after two years, after three years, after four years, what are the opportunities, what are the this one, what is my need to my family, how to say, how to uh, serve my family, what are the opportunities, uh, write that everything on the paper, on the paper. Time table is important, time table is important. ఆ టైం టేబుల్ రాసుకోవడం, utilizing time is very important. ఇదేనా right way? Utilizing time is right way is very important. ఆ టైం ఎట్లా ఉపయోగించుకోవడము, దానికోసం మనము ప్రయత్నం చేస్తే ఏమవుతుందండి, మన జీవితం సక్సెస్గా ఉంటుంది. సో అందుకే చెప్పాను, సక్సెస్ అని అంటే అర్థం ఏంటిది? మీరు సక్సెస్ఫుల్ కావాలంటే డబ్బు సంపాదించమని చెప్పడం లేదు. మీరు సక్సెస్ కావాలంటే ఇంకేదో ఇది కావాలంటే అర్థం కాదు. మీరు సక్సెస్ కావాలంటే ఒక వాల్యూస్తో కూడుకున్న వ్యక్తి కావాలి. You should become what a perfect man with values, with moral values, with ethical values. అమ్మాయి అయినా అబ్బాయి అయినా కానీ, is it not? మనం ఎట్లా ఉండాలంటే ఎథికల్ వాల్యూస్తో ఉండాలా, మోరల్ వాల్యూస్తో ఉండాలా కదా. మనము మన కుటుంబం మన గురించి మనకు తల్లి మన తండ్రి మనం ఒంటరిగా వదిలిపెట్టారు, మనం ఒంటరిగా వదిలిపెట్టాము, మనం ఏం చేస్తున్నాము, ఎటు చేస్తున్నాము, ఎలా ఉన్నాము, who are responsible, we are responsible అనే విషయం మనకు తెలియకపోతే ఎంత దారుణంగా ఉంటుందండి. Recently I read in the newspaper, ఒక పబ్లో అయిపోయింది, పబ్లో రేడియేషన్ లెవెన్ ఓ క్లాక్ రెడీ అయ్యగానే ఒక అమ్మాయి దొరికింది, ఒక అబ్బాయి దొరికాడు, ఇంకో దొరికాడు. దొరికితే ఆ అమ్మాయి గాంజా సేవిస్తూ పట్టుబడింది. సో ఆ అమ్మాయి ఎవరంటే అతి కష్టం మీద ఒక పల్లెటూరులో కూలి ఆటో డ్రైవరు కూతురు చదివిస్తే బీటెక్ చదువుతూ హైదరాబాద్ బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత ఒక ఫిజికల్ అట్రాక్షన్తో ఒక బా పోయి అక్కడ పోయి ఇక్కడ జీవితాన్ని ఎంత దారుణంగా మార్చుకోవడం. అలా కాదు కదా మన జీవితం. అలా కాక మనం ఎట్లా ఉండాలా? ఒక పర్ఫెక్ట్ మ్యాన్గా ఉండాలి, పర్ఫెక్ట్ ఉమెన్గా ఉండాలి, with ethical values, with moral values కదా. మనం ఎట్లా ఉండాలా? నిప్పులాగా ఉండాలి, నిప్పులాగా ఉండాలి. అబ్బాయి కానీ అమ్మాయి కానీ, అబ్బాయిలకైతే మాకేం అక్కర్లేదు, అమ్మాయిలకి అన్నీ కావాలి కాదు. అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే values are very important, values are important, moral values are important, ethical values are important. అందుకే నేను చెప్పేది లవ్ your self. మీ మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీ తల్లిదండ్రులను ప్రేమించుకోండి. ఇది గమ్మతం ఇస్తుంది మీకు. మిమ్మల్ని ప్రేమ ఆ సార్ ఇట్లా మాట, yes I'm speaking I the psychologist, I say that love yourself, love your parents, love your neighbour, love your love village, love your nation కదా. అది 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 కావాలా అంటే అది అయితే ఏమైతుంది అప్పుడు మనము కదా మన పేరెంట్స్ మనం ప్రేమించాలి. మీరు అయిన తర్వాత పొద్దున అయిన తర్వాత తల్లిని తీసుకుపోయి తండ్రిని తీసుకుపోయి వృద్ధాశ్రమంలో పడేయటం కాదు కదా.
ఈరోజు చూస్తున్నాం, పేపర్లు చూస్తున్నాం, పేపర్లు చూస్తున్నాం. మన పేపర్లు చూస్తుంటే ఎంత దారుణంగా కనబడుతుంటాయో. మన పేపర్లు వచ్చింది ఒక మూడు మూడేళ్ల కింద ఒక పేపర్లు వచ్చింది. ఒక ముసలాయన ఎయిర్పోర్ట్లో, మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కూర్చొని ఉన్నాడు. కొడుకు వచ్చేసినాడు. కొడుకు ఎందుకు వచ్చినాడు? కొడుకు అమెరికాలో వచ్చేసినాడు. వచ్చేసి ఇంటికి పోయినాడు. నాన్న నాన్న నువ్వు ఏం చేస్తావే, అమ్మాయితే లేదు, నువ్వు ఒక్కనే ఉన్నావు కదా, ఈ ఇల్లు ఎందుకు నీకు, మంచిగా నాతో రా, నీ కొడుకు కోడలతో హైదరాబాద్ అమెరికాలో ఉందాం రా, నువ్వు హాయిగా ఉందా, నువ్వు ఎందుకు రా, నేను రాలేనంటే ఉన్న ఇల్లు అమ్మేసేసి అన్ని అమ్మేసేసి మొత్తం పట్టుకుపోయి తండ్రికి దోతి ఉంటుంది మామూలుగా ఉంటాడు పాపం, తీసుకుపోయి ఎయిర్పోర్ట్లో కూర్చోబెట్టినాడు. నాన్న పోయి టికెట్ తీసుకొస్తానన్నాడు. లోపలికి వెళ్ళిపోయినాడు వెళ్ళిపోయినాడు పోయి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇది తను పెద్ద మనిషి అట్లా కూర్చున్నాడు. అరగంట అయింది, గంట అయింది, రెండు గంటల మూడు గంటలు అయింది. అక్కడ సెక్యూరిటీ గార్డు తిరుగుతున్నాడు. ఏంది ఇంతకుముందు ఇతనితో ఒక యువకుడు ఉంటే ఈ ముసలాయన ఇట్లా కూర్చున్నాడు. పోయి దగ్గరికి పోయి కాకా ఏమైంది, ఎందుకు కూర్చున్నావు? ఏం లేదు నాన్న, మా కొడుకు లోపలికి పోయిండు, ఏదో దేశం పోదామన్నాడు, విమానానికి పోదామన్నాడు, వాని కోసం ఏం చెప్పి పేరు చేస్తాను, నీకు కొడుకు పేరు ఏంది? ఆ కొడుకు పేరు చెప్పాడు. కొడుకు పేరు చెప్పితే ఆయన పోయేది పోయి మొత్తం ఎంక్వైరీ చేస్తే మూడు గంటల కింద ఒక ఫ్లైట్ వచ్చింది, ఆ ఫ్లైట్లో వాడు వెళ్ళిపోయినాడు. కొడుకు తండ్రిని వదిలిపెట్టి ఫ్లాట్ మీద వదిలిపెట్టేసి, ఫ్లాట్ ఆ ఎయిర్పోర్ట్లో వదిలిపెట్టేసి కొడుకు వెళ్ళిపోయినాడు. చూడండి ఎంత దారుణమైన పరిస్థితి. ఆ సెక్యూరిటీ గార్డుని తీసుకుపోయి ఇంటికి పట్టుకుపోతే తెల్లారి పేపర్లు వచ్చిందండి. తెల్లారి దక్కన్ కానికలో, హిందూలో, ఈ తెలుగు పేపర్లు వచ్చింది. ఆ పేపర్లు వస్తే కోర్టు సుమోటోగా స్వీకరించింది కేసుని. సుమోటో స్వీకరించి ఎంక్వైరీ పోలీసులకు పెడితే వాడిని అమెరికాలో ఉన్న పట్టుకొచ్చేసి వాడిని వాడిని శిక్షించారు. అంటే ఈ రకంగా మన కొడుకు కూతురు పైకి రావాలంటే నీ తల్లిదండ్రులను బలి చేయడానికి కాదు కదా, తల్లిదండ్రులను బలి పెట్టడానికి కాదు కదా. మన లక్ష్యం ఏంటిది? మన లక్ష్యం మన తల్లిని ప్రేమించడము. తల్లి దేవత అన్నామా? ఏమన్నా చిన్నప్పుడు ఏందో మాతృ దేవోభవనమా, అది పోయింది కదా. పితృదేవోభవనమా, అది పోయింది. ఆచార్య దేవోభవనమా, అది పోయింది. సినిమాల సినిమాలు చూస్తూ వాడు చాపిస్తూ కొడుతుంటాడు. పాఠం చెప్తుంటే బ్రహ్మానందం చెప్తుంటే చాపిస్తూనే ఇస్తుంటాడు. ఈ సినిమాలు చూపిస్తున్నాయి. ఈరోజు సినిమాలు నేర్పుతున్నాయి, ఈ రకంగా నేర్పుతున్నాయి. ఏం నేర్పుతున్నాయి? తల్లిని కొట్టు, తండ్రిని కొట్టు, సార్లు నేర్పించు, వీరైతే పక్క అబ్బాయి నేర్పించు, పక్క అమ్మాయి నేర్పించు, ర్యాగింగ్ చేయు, అది చేయు. Oh lot of things, lot of nonsense things are taught in the movies. Really really you we are in hell, we are in hell. అందుకే స్వామి వివేకానంద అన్నాడు, Swami Vivekananda arise awake, stop not till the goal is, arise awake. ఎంత పెద్ద స్లోగన్ ఇచ్చారండి. The beautiful slogan is given by Swami Vivekananda, arise awake. The youth of nation, youth of India, youth of world. ఏంది అరైజ్ అవేక్? అరే మీరు కళ్ళు చేసుకొని చూడండి, ఇది లైఫ్ కాదు, లైఫ్ అంటే ఇది అని చెప్పి చెప్తాడు కదా. మరి అటువంటి గొప్ప విషయం మనం ఎత్తుకొని ఈరోజు మనం సక్సెస్ఫుల్గా ఉందాం. మన హ్యూమన్ వాల్యూస్ మెయింటైన్ చేద్దాం, ఎథికల్ వాల్యూస్ మెయింటైన్ చేద్దాం, మేనర్స్ మెయింటైన్ చేద్దాం. మనము చిన్నప్పుడు మీరు టెన్త్